ఫిబ్రవరి 10వ తేదీ మొదలు 15వ తేదీ వరకు కన్యారాశి వారికి అరుదైన రాజయోగం. వీరు చక్రం తిప్పబోతున్నారు. ఒక ముఖ్యమైన శుభవార్త రాబోతూ ఉంది. ఫిబ్రవరి నెల 10వ తేదీ మొదలు 15వ తేదీ వరకు కూడా ఈ కన్యా రాశి వారికి పట్టబోయే రాజయోగం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో ముఖ్యమైన శుభవార్త ఏ విధంగా వినబోతూ ఉన్నారు, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు కూడా ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే సంభవించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు 10వ తేదీ మొదలుకొని 15వ తేదీ వరకు కూడా వీరిని ఆపేవారే లేరు. వీరికి అరుదైన అఖండ రాజయోగం కలగబోతోంది. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక ముఖ్యమైన శుభవార్త వినబోతూ ఉన్నారు. కాకపోతే ఈ సమయంలో మీకు బాధ్యతలు పెరుగుతాయి. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఒక్క శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. స్థానచలన సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం పైన శ్రద్ధ చాలా అవసరం. దుర్గాదేవి ఆరాధన మీకు చాలా శక్తినిస్తుంది. ఉద్యోగంలో చాలా అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటారు. కోరికలు నెరవేరుతాయి. ఉత్సాహంగా పనిచేయాలి. ఒక్క సంఘటన మీకు చాలా బాధను కూడా కలిగించవచ్చు. వృత్తి వ్యాపారాలలో పెద్దల సూచనలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మీ పక్కనే ఉండి ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు, జాగ్రత్త. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడం మేలు. వ్యయం పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఇష్ట దైవారాధన మీకు అన్ని విధాలుగా కూడా మంచిని చేకూరుస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతూ ఉంది. వీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు అంతా కూడా మేలైన వాతావరణం ఉంటుంది. ఈ సంవత్సరం ఈ కన్యా రాశి వారికి అన్నీ కూడా శుభ పరిణామాలే అధికంగా ఉన్నాయి. కన్యారాశి వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి ఈ సమయంలో అనుకూలించబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. శుభకార్యాలు కూడా జరుగుతాయి. గృహలాభము కలుగును. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగును. అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి సమయం కనపడుతోంది. శుభ ఫలితాలు పొందెదరు. రాజకీయ నాయకులకు ఈ సమయం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తోంది. వ్యాపార అభివృద్ధి కూడా కలుగును. వ్యాపారంలో మీ యొక్క ఆలోచనలకు చాలా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. విదేశీ ప్రయాణం వంటివి లాభిస్తాయి. రైతాంగం మధ్యస్థ ఫలితాలు అయితే కలుగుతాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చును. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. కన్యారాశి వారి శత్రువులపైన విజయాన్ని పొందుతారు. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న శత్రువులు మీ యొక్క ఉన్నతిని కొనియాడతారు. ఈ సంవత్సరం ఈ కన్యారాశి వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాలు అందించే సంవత్సరంగా చెప్పవచ్చు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగుతుంది. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. కన్యారాశి వారి ఏడాది చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, ఈ రాశి జాతకులు 2025 మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు ఈ సంవత్సరం గురుదక్షిణామూర్తి వారిని పూజించాలి. వారి స్తోత్రాన్ని పఠించాలి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధారా స్తోత్రాన్ని కూడా పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనాల కారణంగా కూడా మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు ఎక్కువగా నెమ్మదిగా మాట్లాడేటటువంటి స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను వీరు పరికిస్తూ ఉంటారు.
ఈ రాశి వారు ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఈ కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. మృదువైన మనస్సును కూడా కలిగి ఉంటారు. ఆవేశానికి, క్రోశానికి వీరు అధికంగా లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. ఈ పని చేస్తే ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు ఎప్పుడు కూడా బేరీజు వేస్తూ ఉంటారు. అలా అన్ని విధాలుగా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరైతే విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలను వీరు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని వీరు సహనంతో వ్యవహరిస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేసిన చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కూడా చెప్పబడి ఉంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతుంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కలిగి ఉంటారు. జనసమ్మర్దం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలు నెత్తిన ఎత్తుకొని చిరకాలము కూడా వీరెప్పుడు బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులు కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.